విన్నారు కదా చాలా క్లియర్గా, ఏం చెప్తారు ఇప్పుడు?
యా విన్నాను. నేను ఏమంటున్నా అంటే ఇక గతం గురించి వెళ్ళను, ఎందుకంటే వాళ్ళు అరవై ఏళ్ళ దోపిడీ గురించి మాట్లాడను. ఎందుకంటే వీళ్ళు ఇక దోపిడీ దోపిడీ అంటే నేను దాని గురించి మాట్లాడను. ఓన్లీ hcu సంబంధించి ఏదైతే వీళ్ళు ఇచ్చిన హామీల గురించి జస్ట్ టచ్ చేసి వదిలిపెడతాను. ఎందుకంటే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్న ఈ ప్రభుత్వము ఇప్పుడు ఏం జరిగిందంటే మూడు రోజుల్లో వంద ఎకరాలు సాఫ్ చేసింది.
ఉమ్.
ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే కోర్టు కూడా ఒక వంద ఎకరాలు ఇలా ధ్వంసం చేయడం చాలా సీరియస్ అయిన అంశం అని వంగబెట్టి ప్రభుత్వాన్ని గుద్దింది ఈరోజు. ఎందుకంటే ఈ గతంలో చూసుకుందాం, ఏదైతే ఈయన వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు పదిహేను నెలల పదిహేను నెలల పాలనలో ఏ విధంగా ఈయన ప్రవర్తిస్తున్నాడు. ఆదివారం శనివారం పనిచేస్తాడు కంప్లీట్ గా. ఏంటంటే కంప్లీట్ గా ఇండ్ల మీదకి దోలుతాడు, బుల్డోజర్ మొత్తం ఇల్లులు గుల్ల కొడతారు. అసలు కోర్టు అంటే విలువ ఉండదు, ఒక వ్యవస్థ అంటే విలువ ఉండదు. ఎందుకంటే నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నా అంటే ఎక్కువ కేసులున్న వ్యక్తి ఏదైతే దేశంలో ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి అని డైరెక్ట్ మనం అఫిడవిట్లు ఏదైతే ఎన్నికల అఫిడవిట్ చూస్తే సరిపోతుంది. ఎందుకంటే కోర్టుల మీద వ్యవస్థ మీద ఎవరికి నమ్మ నమ్మకం ఉండదు అంటే ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళకు ఉండదు. నేను ఎందుకంటే మరీ మరీ చెప్తున్నా, ఒక వ్యవస్థ మీద నమ్మకం ఉండాలి. ఇప్పుడు కోర్టు చెప్పేదాకా ఈ ముఖ్యమంత్రి మన ఇజ్జత్ పోతుంది కదా అండి. ఇప్పుడు సుప్రీం కోర్టు చెప్పిందంటే దేశంలో ఒక రాష్ట్రంలో ఈ విధమైన చర్య నడుస్తున్నది, అక్కడ వన్యప్రాణాలు ఇబ్బంది పడుతున్నాయి, పక్షులు ఇబ్బంది పడుతున్నాయి, చాలా ఘోరమైన పరిస్థితి. ఏదైతే సెలబ్రిటీలు కూడా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే చాలా సిగ్గుచేట అండి ఇది. ఒక ముఖ్యమంత్రి వినడు, అవతల మాట వినడు. ఎందుకంటే నాకు ఈయన చూస్తే టక్కరి దొంగ సినిమా గుర్తొస్తుంది, అందరు నచ్చింది నాకు నచ్చదు. ఇప్పుడు ఏంటంటే అన్ని పార్టీలు హెచ్సియులో అన్ని ఏకమైనాయి. అక్కడ విద్యార్థి సంఘాలు కూడా, అంబేద్కర్ యువజన సంఘాలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న ఎన్ఎస్యుఐ కానీ, అదేవిధంగా bjp అనుబంధం కానీ, brs అనుబంధం అనుబంధం కానీ, లేకపోతే వామపక్ష అనుబంధం కానీ, అన్నీ ఒకటే యూనివర్సిటీ భూముల కోసం కొట్లాడుతుంటే నేను వాస్తవంగా చెప్తున్నా. ఎందుకంటే ఇది hcu భూముల గురించి చిన్నగా, ఎందుకంటే కొంచెం అర్థమయ్యేటట్టు కూడా నేను చెప్తా. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో ఏదైతే వాస్తవంగా ఎమర్జెన్సీ ఉన్నదండి, ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో మూడు వందల ముప్పై నాలుగు రోజులు ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది. ఎందుకంటే అప్పుడు జయ ఆంధ్ర ఉద్యమం విపరీతంగా నడుస్తున్నది. అరవై తొమ్మిదిలో ఎందుకంటే మనకు తెలంగాణ సపరేట్ ఉద్యమం తొలి దశ వచ్చింది, దాన్ని అణచివేయడానికి తొంభై ఐదు సార్లు కాల్పులు జరిపి మూడు వందల అరవై తొమ్మిది మంది సావు కారణమైన ఇందిరాగాంధీ ప్రభుత్వం అప్పుడు మనం ఆడ నడిస్తుంది. ఆ ఉద్యమాన్ని ఈ ఉద్యమాలను మొత్తం కంప్లీట్ గా మట్టు పెట్టడానికి సెంట్రల్ యూనివర్సిటీ అని ఒకటి తీసుకొచ్చి నేను ఎందుకు చట్టం చేసిళ్ళు. సరే, ఉద్దేశం ఏదైనా తెలంగాణ ఉద్యమాన్ని లేక